Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో నీవు యేసుక్రీస్తు వారి బిడ్డగా పరిశుద్ధమైన నీతి యుక్తమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటే నీ మనసుని విరగ కొడతారు, నీ మనసుని నలుగగొడతారు. అయితే ఎప్పుడైతే నీవు దానిని లక్ష్య పెట్టక యేసుక్రీస్తు వారిని లక్ష్య పెడుతూ ముందుకు కొనసాగుతావో అప్పుడు ఆయన నీకు ఆసన్నుడుగా ఉంటారు. అంటే సమీపముగా, దగ్గరగా ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన పరమ వైద్యుడు. ఎవరైతే బాధలో, వేదనలో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉన్నారో వారిని చూసి వారిని ఆదుకునేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నీవు ఎక్కువగా ఎందుకు విరగగొట్టబడుతూ ఉన్నావు, ఎందుకు నీ హృదయం నలిగిపోతుంది అని అంటే, దేవుని కంటే ఎక్కువగా ఈ లోకములో ఉన్న వారిని, వాటిని ప్రేమిస్తూ ఉన్నావేమో ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకో. ప్రేమినటువంటి దేవుని బిడ్డ, నువ్వు దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తావో అదే నీ మనసును విరగగొడుతుంది. వారే నీ మనసును నలుగదీస్తారు. జాగ్రత్త. ప్రభువారిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఎవరైతే నాకు సమీపముగా జీవిస్తారో, వారిని నేను ఆదరించి బలపరుస్తాను. వారిని ఎన్ని ఆపదలు వారికి కలిగినా సరే వారిని తప్పిస్తూ నేను రక్షిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, నీతిగా నేను బ్రతుకుతూ ఉన్నాను, ఎందుకు నాకు ఈ కష్టాలు అనుకుంటున్నావేమో. నీతిమంతులకే అనేక ఆపదలు కలుగుతాయి. అన్యాయస్తుడు హ్యాపీగా ఉంటాడు, వారి దగ్గరికి ఎవరు రారు, ఆపదలు రావు అని అనుకుంటూ ఉంటాం మనం. కానీ వీటన్నిటికీ దేవుడు ఒక సమయమున తీర్పు తీరుస్తాడు ప్రియ దేవుని బిడ్డారా. కానీ మీ మట్టుకు మీరైతే నీతిమంతులుగానే జీవించండి. అనేక ఆపదలు ప్రతి దినము కలిగినా కూడా వాటన్నింటిలో నుండి నేను మిమ్మును తప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి భక్తిహీనుడు, అన్యాయస్తుడు ఆపదొచ్చిందంటే ఇంకా అవుట్, ఇంకా మళ్ళీ తిరిగి లేవడు, ఇంకా తిరిగి కాపాడే వాళ్ళు కూడా ఉండరు ఇంకా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటి నుండి నేను తప్పిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు నీతిగా బ్రతుకుతూ ఉండి ఈరోజు బాధపడుతూ ఉంటే, ఈరోజు కుమిలిపోయి ఉంటే, ఈరోజు నలిగిపోయి ఉంటే, ఈరోజు ఆపదలో ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన నిన్ను లేవనెత్తగలిగిన శక్తిమంతుడు, విడుదల చేయగల, తప్పించగల సమర్థుడు యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకొని ధైర్యముగా నీతిమంతుడు సింహము వలె బ్రతుకును, సింహము వలె ఉంటారంతే. మీరు అలాగే జీవించండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీతిగానే, పరిశుద్ధంగానే, పవిత్రముగానే, ప్రేమగానే జీవించండి. దేవుడు మిమ్మల్ని విడుదల చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. విరిగి నలిగిన హృదయం కలిగి బాధపడుతూ ఉన్నావా? నీ కన్నీటిని తుడిచే దేవుడు యేసుక్రీస్తు వారు. నీ బాధను అర్థం చేసుకునే దేవుడు ఆయన. నీ బాధ నుండి లేవనెత్తే దేవుడు యేసుక్రీస్తు వారు. నీ బాధను బట్టి సంతోషించే మనుషులు, నీ బాధను బట్టి ఆనందించేటువంటి మనుషులలాగా కాదాయన. నిన్ను ఓదార్చి లేవనెత్తి రక్షించే సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన మీకు ఇస్తున్న వాగ్దానం ఇది. మిమ్మల్ని రక్షిస్తాను, మీకు సమీపంగా ఉన్నాను, ధైర్యంగా ఉండండి, ప్రతి ఆపద నేను తొలగిస్తాను, మీరు సంతోషముగా ఉండండి అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ఏ బాధ అయినా ఏ శోధనైనా సరే విడుదల మీకు కలుగునట్లుగా, ఏ ఆపదైనా సరే దాని నుంచి దేవుడు తప్పించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా.
మహాపరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి మీ ప్రియ బిడ్డలు నాయన విరిగి నలిగిన హృదయములతోటే కుమిలిపోతూ ఉన్నారేమో ప్రభువా. సమాధానం చెప్పలేక పరిస్థితులను బట్టి నాయన భయపడిపోయి ఉన్నారేమో నాయన. అయా మీరు నాయన ప్రభువా, అయా ఇదిగో మీ బిడ్డలకు సమీపంగా ఉంటానని వాగ్దానం ఇచ్చారయ్యా. మీరే మీ బిడ్డలకు తోడుగా ఉండి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. దేవా, ఆపదల్లో ఏ ఆపద బిడ్డల చుట్టూ ఉందో తండ్రి, మీరు సహాయము చేసి ఆ ఆపదల నుంచి తప్పించుదురుగాక యేసునామములో. అయా మీ బిడ్డలు మీరే రక్షించి అనేకులకు దీవెనకరముగా నీతిమంతుల గుడారములు వర్ధిల్లేటువంటి మంచి జీవితాలను మీ బిడ్డలకు దయచేసి ఆశీర్వదించి మహిమ పొందమని నాయన. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని, సమీపముగా ఉండి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.